ఫ్రెండ్స్, కొన్ని కొన్ని వార్తలు వింటుంటే మనసు చాలా బాధపడిపోతుంది. ఈ మధ్యకాలంలో కొన్ని వార్తలు చూస్తుంటే వలస వచ్చిన వాళ్ళంతా మా దేశం విడిచి వెళ్ళిపోండి అని వార్తలు పదే పదే వస్తున్నాయి. కొన్ని కొన్ని దేశాల్లో మన ఇండియన్స్ని కొడుతున్నారు, తిడుతున్నారు, దాడులు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితిలో ఫారిన్లో ఉండడం మంచిదంటారా? దయచేసి మా దేశాన్ని విడిచి వెళ్ళండి అని ఫారినర్స్ చెప్తున్నారే, మనకి ఏమాత్రం సిగ్గు, లజ్జ, మానం, అభిమానం, రోషం, పౌరుషం ఉంటే వెంటనే మన దేశానికి మనం తిరిగి వచ్చేయాలి. ముఖ్యంగా మన భారతీయులంతా కూడా. ఏం మన దేశంలో మనం బతకలేమా? చాలా చాలా బాధ అనిపిస్తుంది ఈ వార్తలు వింటుంటే. అదీ కాకుండా విదేశాల్లో చూస్తే గన్ కల్చర్ ఎక్కువగా ఉంది. స్కూళ్ళలో పిల్లలే పిల్లల్ని చంపుకుంటున్నారు. బయట చూస్తే హోటల్స్లో, షాపింగ్ మాల్స్లో ఎక్కడ పడితే అక్కడ కాల్పులు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఒక తల్లి తండ్రి మన భారతీయులు ఒక బస్ స్టాప్లో ఉన్నారు. అక్కడ ఒక అమెరికన్ కూర్చుని ఉన్నాడు. ఆ అమెరికన్ సడన్గా ఆ భారతీయుల అబ్బాయిని కాల్చి చంపి పడేశాడు. ఏంట్రా బాబు అంటే వాడు చూసిన చూపు నాకు నచ్చలేదు, దానికి కారణం అదంట. ఇలాగా ఎన్నో జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఒక అతన్ని తల నరికి ఫుట్బాల్ ఆడినట్టుగా ఆడి కాలుతో తన్ని చెత్తబుట్టలో పడేశాడు ఒకతను. ఇటువంటి పరిస్థితుల్లో ఫారిన్లో ఉండడం అవసరం అంటారా? చాలా చాలా దారుణం అండి ఇది. మనం ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించుకొని ఉంటాము. వాళ్ళని డబ్బు కోసం ఫారిన్కి పంపించి ఆ పిల్లల్ని కళ్ళారా చూసుకునే పరిస్థితి కూడా లేకుండా చేసుకోవద్దు. కష్టపడి చేసుకుంటే మన ఇండియాలోనే ఎన్నో జాబ్స్ ఉంటాయి. మనకు తగిన జాబు, మన స్తోమతకు తగింది ఏదో ఒకటి మంచిగా చేసుకొని హాయిగా పెళ్ళిళ్ళు ఇక్కడే చేసుకొని మంచిగా తల్లిదండ్రులను చూసుకుంటూ ఉంటే చాలా చాలా హాయిగా ఉంటుందని నా అభిప్రాయం. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. Bye bye.